Hi friends, hello, welcome back to our channel. నవరాత్రుల్లో ఈరోజు నాలుగవ రోజు. అందులోని భాగంగా అమ్మవారు లలితా త్రిపుర సుందరి దేవిగా దర్శనం ఇచ్చారు. చూడండి ఎంత బాగున్నారో అమ్మవారు. ఇది మా ఇంటి దగ్గర ఈ పందిట్లో పెట్టారండి. ఈరోజు కుంకుమ పూజ, సుహాసిని పూజ అనమాట. నూట ఎనిమిది మందికి అలా చేపిస్తారు వీళ్ళు. చూడండి అమ్మవారిని అలంకరించారు. చూడండి ఎంత బాగుందో. కుంకుమ పూజ చేశారనమాట అక్కడ. చూసారా, ఇలా నూట ఎనిమిది మందికి ఈరోజు సుహాసిని పూజ అనేది నిర్వహిస్తారండి వీళ్ళు. చూడండి ఫస్ట్ రోజు అనమాట. ముందు రోజు స్లిప్లు ఇస్తారనమాట నూట ఎనిమిది మందికి. ఆ స్లిప్ల ప్రకారం ఇలా ఆ నెంబర్స్ వస్తాయి కదా, నెంబర్స్ ఇలా బెంచ్ మీద వేసేస్తే మనం స్లిప్ తీసుకెళ్ళి ఇలాగ వెళ్ళి కూర్చోవాలి. చూడండి నా నెంబర్ వచ్చి జీరో టూ జీరో ఇదనమాట నా ప్లేస్. ఇంకా చాలామంది రావాల్సి ఉందండి, అందుకే అనమాట కొంచెం ఆఫ్ చేశారు. చూడండి ఫ్రెండ్స్, ముందుగా మనకి ప్లేటు, అమ్మవారి ప్రతిమ, ఇలా ఫోటో అనేది మనకి ఇచ్చారు. ఇంకా దీంట్లో ఈ పూజకి కావాల్సిన సామాగ్రి మొత్తం వాళ్ళే ఇస్తారండి. కుంకుమ పూజ అనమాట. అమ్మవారిని మనం అలా ఎదర ఫోటో పెట్టుకొని కుంకుమ పూజ చేయాలి. చూడండి పూలు, పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు మొత్తం వాళ్ళే ఇస్తారనమాట. చూడండి అరటిపళ్ళు మన ప్లేట్లోకి ఇప్పుడు అన్నీ వచ్చేసినాయి అనమాట. అందుకే చూపిస్తున్నాను చూడండి. గంధం, అక్షతలు, పసుపు, ఆ నిమ్మకాయకి నిమ్మకాయకి మనం పసుపు రాసి బొట్టు పెట్టి అది అమ్మవారి ఎదర పెట్టి మనం పూజ చేయాలన్నమాట. దాని మీద కుంకుమ పూజ. అమ్మవారి ఫోటో చూసారా, అచ్చం మనం విజయవాడ దుర్గ గుడిలో అమ్మవారిని ఎలా అయితే ఉంటారో అమ్మవారు సేమ్ అలాగే ఉన్నారనమాట. అమ్మవారి రూపం చూడండి ఒకసారి. అందరూ వచ్చేసారండి పూజకి, స్టార్ట్ చేసామన్నమాట. చూడండి
వస్తున్న పూజ చేసుకున్న భవానీలు అందరూ కూడా అమ్మవారి సేవలో పాల్గొని ఎవరికి ఏ వస్తువులు వచ్చాయో లేదో చూసి అందరికీ అన్ని అందజేయవలసిందిగా ప్రార్థన. నాగుల గోత్రోద్భవస్య సాయి కుమార్ నామధేయస్య అనుషాదేవి నామధేయస్య సహ కుటుంబానాం పరివార గోత్రోద్భవస్య శ్రీనివాసనామధేయస్య విష్ణు తులసీనామధేయ సహ కుటుంబానాం నాగుల గోత్రోద్భవస్య ఆనందరావు పల్లవి నామధేయస్య సహ కుటుంబానాం పరివార గోత్రోద్భవస్య శ్రీనారాయణ నామధేయస్య సహ కుటుంబానాం వాయుత్వాప్త్యర్థం లలితా సహస్రనామం చెబుతున్నాము.
ఆ పంతులు గారు మనిషి మనిషికి దగ్గరికి వచ్చేసి గోత్రనామాలు చదువుతున్నారండి. మనం పూజ అయిపోయిన తర్వాత వెళ్ళి చదివించుకోకుండా ఇంకా ఆయనే అనమాట దగ్గరకు వచ్చి పేరు పేరున అందరిని ఒక్కొక్కరి దగ్గరికి వచ్చి గోత్రనామాలు అనేవి చదువుతున్నారు.
అందరూ కూడా శ్రీమాత్రే నమః అంటూ చేయండి.
ఆ నిమ్మకాయ అనేది ఎదరపెట్టి మనం కుంకుమ పూజ అనేది దాని మీద చేయాలన్నమాట.
అమ్మవారి నామం తప్ప ఇంకేం మాట్లాడడానికి వీల్లేదమ్మా. దయచేసి నిశ్శబ్దం పాటిస్తే అందరికీ మంత్రాలు వినపడతాయి.
లాస్ట్కి ఆ కుంకు ఆ నిమ్మకాయ అనేది మనం ఇంటికి తీసుకొచ్చి మనం బీరువాలో కానీ లేకపోతే దేవుడి దగ్గర కానీ ఇలాంటి ప్లేస్లో మనం జాగ్రత్తగా దాచుకోవాలి.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
అది
శ్రీమాతా శ్రీ మహారాజ్ఞే శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముచిత ఉద్యత్పాద సహస్రాభా చతుర్బాహు.
అక్కడ పంతులు గారు మంత్రాలు చదువుతున్నారండి. ఆయన మంత్రాలు చదువుతుంటే అందరూ కుంకుమ పూజ చేసుకుంటారనమాట. చూడండి అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చి ధూపం అవన్నీ కూడా వాళ్ళేనండి దగ్గరికి వచ్చి అలా వేస్తారనమాట. లాస్ట్ ఇదంతా అయిపోయిన తర్వాత వాళ్ళే అనమాట ఎంతమంది అయితే చేశారో వాళ్ళందరికీ భోజనాలు కూడా వాళ్ళు పెట్టారు. ఓకే ఫ్రెండ్స్, thank you. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.